Commercial director Maruthi pan India star prabhas the Raja Saab అనే భారీ పాన్ ఇండియా సినిమాను తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా టీం ఈ సినిమా టీజర్ను విడుదల చేసింది. ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం అంటూ సాగిన ఈ టీజర్ వండర్ఫుల్గా ఉంది. ముఖ్యంగా ఇందులో prabhas పవర్ఫుల్గా కనిపిస్తున్నారు. హీరోయిన్స్తో లవ్ మూమెంట్స్తో పాటు సంజయ్ దత్ రోల్ కూడా అదిరిపోయింది. ఇక విజువల్స్తో పాటు prabhas లుక్ అండ్ ఎలివేషన్ కూడా అద్భుతంగా ఉన్నాయి. హీరోయిన్స్ను రివీల్ చేసిన షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి. టీజర్లో మ్యూజిక్ అండ్ టేకింగ్ మరియు గ్రాఫిక్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తానికి ఈ టీజర్ చాలా బాగా ఆకట్టుకుంటుంది. కాగా టీజర్ను బట్టి ఈ సినిమాలోని విజువల్స్ వండర్ఫుల్గా ఉంటాయని, ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే యాక్షన్ విజువల్స్ మెయిన్ హైలైట్గా నిలుస్తాయని అర్థమవుతుంది. మొత్తం మీద మారుతి ఈ ప్రాజెక్ట్ కోసం అద్భుతమైన ఎలిమెంట్స్ను సిద్ధం చేశారు. పైగా prabhasకి పూర్తిగా ఇది కొత్త జోనర్ అవుతుందంట. కాగా prabhasతో మారుతి హిట్ కొడితే మారుతి రేంజ్ మారిపోతున్నట్లే అన్నట్టు ఈ సినిమాను దాదాపు 300 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మాళవికా మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. విశ్వప్రసాద్ ప్రొడక్షన్ వాల్యూస్ రిచ్గా ఉండగా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. ఇప్పుడు టీజర్ అదిరిపోయిందని చెప్తున్నారు నెటిజన్లు. ఫ్యాన్స్ వింటేజ్ prabhas బ్యాక్ అని ఆయనను ఎలా చూడాలనుకుంటున్నామో అలానే చూపించారంటూ అభిమానులు అభిమానం వ్యక్తం చేస్తున్నారు. వెయిటింగ్ ఫర్ మూవీ అని చెబుతున్నారు. ఓవరాల్గా టీజర్ ఇప్పుడు అందరినీ మెప్పిస్తూ దూసుకుపోతుంది. సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆడియన్స్లో సినిమాపై ఉన్న అంచనాలను పెంచేస్తుంది. ఖచ్చితంగా మూవీ హిట్ అవుతుందనే సూచనలు టీజర్ ద్వారా కనిపిస్తున్నాయి. మరి rajasaab ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో వేచి చూడాలి.